సోలాపూర్ రెండు వందల డెబ్బై ఏడు కిలోమీటర్ ఫ్రెండ్స్. ఇగో మరి ఆడ బోర్డు చూస్తున్నారా? ఇక దీని గురించి మాట్లాడు సోలాపూర్ హైవే అది. ఇది ఇక ఔరంగాబాద్ పోయే రోడ్డు. ఇక్కడ ఒక లైన్ ఉంటుంది. ఇగో తమ్ముని పికప్ బులోరాకి మరి నేను డ్రైవర్గా అయితే మరి మేము మహారాష్ట్రకు మోసంబి చెట్ల కోసం అయితే వచ్చాము. ఇక చెప్పాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మరి రాయచూర్, రాయచూర్ టు మరి యాదగిరి, యాదగిరి టు కలబుర్గి, ఇక సోలాపూర్, సోలాపూర్ నుంచి చక్కగా రెండు వందల డెబ్బై ఏడు కిలోమీటర్ ఉంటుంది ఈ ప్లేస్ వరకు అయితే. ఇక మొత్తం మాకు మా విలేజ్కి అయితే సిక్స్ హండ్రెడ్ కిలోమీటర్ అనమాట జర్నీ. ట్వెల్వ్ అవర్స్ మొత్తం పన్నెండు గంటలు పట్టింది బులోరకు. ఇక మధ్యలో మేము ఆగుతూ తింటూ లేస్తూ వచ్చడానికి. ఇక అప్పట్లో రెండు వేల ఇరవై రెండు డిసెంబర్లో అయితే వచ్చాము చెట్లకు. ఇక అది పెద్ద సీన్ తోట ఉంటుంది అక్కడ. ఇక మహారాష్ట్ర మొక్కలు మా ఊరు వాళ్ళు అప్పుడు పెట్టారు, చాలా అద్భుతంగా వచ్చాయి ఇప్పుడు కూడా అవి. మరి కొంత కొన్నిసార్లు మా ఓడు కూడా ఇవి బండి తీసుకొని వచ్చి వేసుకొచ్చిండు అప్పట్లో. నేనే ఇంకా మరి దీన్ని రూటు మ్యాప్ పెట్టుకొని మేమే స్వయంగా, మాకు హిందీ కూడా రాదు, అదో ధైర్యం చేసి అయితే వచ్చాము. ఇప్పుడు కూడా మరి మా తమ్ముడు రాన్న ఒకసారి వెళ్ళొస్తామంటే వచ్చాను. చిన్న చిన్నగా ఒక వెయ్యి చెట్ల వరకు అయితే కార్లో కూడా వేసుకొస్తుండ్రు మా ఊరోళ్ళు. ఇక నాకు కూడా కారు ఉంది కాబట్టి ఎప్పుడైనా మరి ఒక వెయ్యి చెట్ల వరకు అయితే మనం కార్లో వేసుకురావడానికి కూడా ప్రయత్నం చేస్తాం. ఇప్పుడు నాలుగు వేల చెట్ల వరకు అయితే వచ్చాము. ఇక మన బులోరా అవసరం నాలుగు వేల చెట్లకైతే. ఇక చెట్టు రేటు కానీ ఇక్కడ నర్సరీ వ్యక్తిని కానీ మీకు అయితే పరిచయం చేస్తా. ఈ మొక్కని ఫస్ట్ ఆఫ్ ఆల్ మా తుక్కు పరిచయం చేసిన వ్యక్తి అప్పట్లో మాకు చెప్పడం వల్ల ఇక్కడ అయితే రావచ్చా. ఆ వ్యక్తిని కూడా ఈసారి వచ్చిండు, ఆయన కూడా చూపిస్తా చూడండి ఫ్రెండ్స్. ఇక ఈ మొక్కలు మాత్రం చాలా అద్భుతంగా ఉన్నాయి. ఇక పంట కూడా మరి ఆదా అయితే బాగా ఇస్తుందని మరి అంటున్నారు. ఇప్పుడు మా తుక్కు పెట్టిన వాళ్ళు అయితే పంట తీయలేదు, చూడాలి మరి. మా ఫస్ట్ పెట్టిన వాళ్ళు అయితే బాగానే వచ్చినాయి, రిజల్ట్ కూడా చెట్లు బాగానే పెరిగినాయి. మేము తీసుకుపోయిన రెండు వేల ఇరవై రెండు ఇప్పటికే చాలా పెద్దగా అయినాయి. ఇక ఈసారి కూడా మరి మళ్ళీ మొక్కలకి వచ్చాం కాబట్టి ఇక నర్సరీ వాళ్ళ వ్యక్తి నెంబర్ కానీ అవన్నీ కూడా మాట్లాడవచ్చు. మొక్కల్ని చూసి మీకు మొత్తం మేము అక్కడ చెట్లను ఎలా లోడ్ చేసేది అంతా మొత్తం చూద్దాం. మొక్కలు అయితే చూడండి ఎలా ఉన్నాయి. ఇక ఫ్రెండ్స్ మొక్కలు అయితే చూడండి ఎలా ఉన్నాయి. ఇగో చాలా అద్భుతంగా ఉన్నాయన్నమాట మొక్కలు. వీళ్ళు తీసేది ఏ విధంగా ఉంటుందంటే చాలా డిఫరెంట్గా తీస్తుంటారు వీళ్ళు. అలా కొట్టేసి ఓకే ఆ ఏరుని జాగ్రత్తగా వాళ్ళు ఆ దా చిన్న సలికతో అది సూపర్ గుడ్ అంటే చూపిస్తుండు ఎలా ఉంటాయి అనేది. వాళ్ళు ఒక్కొక్కరు ఒక భాగంలో వంగుతారు. వీటికి ఫస్ట్ నీళ్లు బాగా ఇది పైప్తో నీళ్ళు అయితే ఇడిచారు మేము వచ్చిన సమయంలో. ఇడిచి ఇప్పుడు మరి చిన్న వాళ్ళ పారతో ఉంటా చిన్న దాంతోన వాళ్ళు జాగ్రత్తగా వేరుకి దెబ్బ తగలకుండా అయితే వాళ్ళు ప్రయత్నం మంచిగా తీస్తారు. వాటిని ఎలా మరి మూట కడతారంటే ఇక్కడ మూట కట్టే వాళ్ళు కూడా సపరేట్ వీళ్ళు ఉన్నారు. అలాగే దానిలోని కనీసం అంటే వీటిని మొత్తం ఒక్కొక్కటి కాకుండా రెండు వందల చెట్లు ఒకే కట్టలనే కడతారు ఫ్రెండ్స్. ఇది ఇలా ఇదే హైలైట్ ఇక్కడ, ఇది మేమే షాక్ అవుతాము. ఇక మనకు లోడ్ తీసుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది అనమాట. రెండు వందల చెట్లను కూడా ఒకటే కట్టలా కట్టగలరు వీళ్ళు, అలా కట్టి చూపిస్తారు. చూద్దారు చూడండి.
ఇట్లా ఫ్రెండ్స్, ఇగో మన సేటు ఈయననే మరి మహారాష్ట్ర ఈ నర్సరీకి అంతా మరి ఓనర్. ఇక అప్పట్లో పరిచయం చేసింది ఇలా ఈ మొక్కల్ని ఈ వ్యక్తి. ఇంకా మద్దలబండ. ఇంకా మన మామ పేరు వచ్చేసి చెమ్మమ్మ
నరసింహులు.
నరసింహులు.
నరసింహులు. అప్పుడు చాలా తిప్పలు పడి మామ నరసింహ మామ అనేతని ఈ చెట్ల కోసం చాలా జాడలు బునుక్కొని అయితే మహారాష్ట్రకు వచ్చి ఫస్ట్ మా ఏరియాలో పెట్టినాడు. అలా మరి ఇతను చెప్పడం వల్లనే ఈ మహారాష్ట్రలో మరి చాలా వరకు చెట్లు ఇక ఈ సేట్ నుంచి సేల్స్ అయితే అవుతున్నాయి. ఇగో మరి సేటు కూడా చెట్లు ఒక్కొక్కటి ఒక రేటు ఉంది ఫ్రెండ్స్. ఇక తక్కువ రేటుకే వస్తున్నాయి. ఇక మీరు ఎక్కువ చెట్లు తీసుకుంటే ఒక ఐదు రూపాయలు తగ్గిస్తాడు, కొద్దిగా తక్కువ తీసుకుంటే కొద్దిగా ఆయన చెప్పిన రేట్ అయితే ఉంటుంది. ఇక ఇందులోనే మాట్లాడుతుంటాడు. ఇక జస్ట్ ఒక వన్ మినిట్లో మీరు మాట్లాడేసి మీ నెంబర్ గింబర్ చెప్పండి. ఇప్పుడు నీవు నువ్వు
నేనేమో నేనేమో
हाँ, मैं आडोल आडोल तालुका पैठण, जिला संभाजीनगर। मेरे पास मौसमी कलम है, रंगपुर और जमूरी पे न्यू शलार।
Okay
okay,
rate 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 కూడా చెప్పేది
రేట్ రేట్ చెట్టు rate six zero.
rate six zero.
Okay, mobile number?
आओ nine seven six three eight three five two seven two.
Okay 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 friends, sixty చెప్పిండు కదా. ఇగో అయితే చెట్టు రేటు అరవై రూపాయలు. అయితే వాటికి మీరు ఎక్కువ తీసుకుంటే కొద్దిగా తగ్గిస్తాడు షేటు. ఇక మీకు వచ్చిన తర్వాతకైతే మంచి మర్యాదలు కూడా చేస్తాడు. కాల్ చేసి కూడా మీరు మన ఏరియాలో రావచ్చు. ఇక మన మామ అయితే పాపం thanks మామ, అందరికీ తనే చెట్లు మా ఏరియాలో చేసిండు. ఇక ఇతని మా మామ, మా మేనమామ. ఇక మా మామ అయితే ఇప్పుడు ఇతన్ని కూడా చెట్లు మొత్తం ఇప్పిస్తున్నాడు. ఇక మా మామ నెంబర్ కూడా చెప్తా పారి, మీరు తీసుకోండి. శర్మమ్మ
Eight six double eight one zero one five seven eight.
కార్లో రావాలంటే కూడా ఇతనికి ఒకవేళ కాంటాక్ట్ కాండి, మీకు చెట్లు ఎక్కడి నుంచి ఏం కావాలనేది మొత్తం మీకు ఇక్కడ నుంచి అయితే మన ట్రాన్స్ఫర్ చేస్తుంటాడు.
రోజు చెప్తారు నాయన. వాళ్ళు ఎట్లా నోట్ చేసుకుంటారు.
ఇక మీరు వచ్చినా రాకపోయినా చెట్లు మాత్రం చాలా మంచిగా వచ్చింది పంట. మామ చెప్పమ్మ, మీరు పెట్టిన పంట ఎట్లా అనిపిస్తుంది? ఫస్ట్ అప్పుడు పెట్టిన
ఇప్పటికైతే పర్వాలేదు, మంచిగానే ఉన్నాయి. మంచిగానే ఉండడం అనేవి వచ్చి మళ్ళా నర్సరు మళ్ళీ కొనుగోలు చేయడం జరిగింది. మళ్ళీ వచ్చి ఇక్కడ మొక్కల దగ్గర రావడం జరిగింది. ఆల్రెడీ మూడు సంవత్సరాల కిందనే తీసుకెళ్ళాం.
అది ఇప్పటి వరకు అయితే
ఇప్పటికైతే మంచిగా ఉండమనే మళ్ళీ మళ్ళీ రైతులకు తీసుకెళ్దామని వచ్చిన.
చెట్లను చూస్తున్నట్టయితే నీట్గా ఆకు కానీ చాలా అద్భుతంగా పెంచాడు. ఇక మూడు రకాలుగా ఉన్నాయి, చిన్న సైజు, కొద్దిగా మధ్యలో, కొద్దిగా పై సైజు. చిన్న సైజు చెట్లు ఎక్కువ సేల్స్ అవుతావు అని చెప్పిండు. మధ్యలో సైజు చెట్లు కూడా తోటల్లో గ్యాపులు పోయిన వాటికి బాగా పనిచేస్తాయి, తొందరగా కవర్ అవుతావు అని చెప్పాడు అనమాట. ఇక మరి చెట్లు ఇక మూడు రకాలుగా మళ్ళీ అందరు రైతులు ఏ ఊరికి ఏది నచ్చిందో అది తీసుకుంటుంటారు అన్నమాట. ఈ చెట్లనైతే వీళ్ళు ఏ ఈ విధంగా మరి అక్కడ ఒక గోనె అది మన గోనెది కోసి దానికి అంత రెండు వందల చెట్లు అయితే దానికి ఒకసారిగా వాళ్ళు కట్టేవాళ్ళు అప్పట్లో. ఇక ఇప్పుడు కూడా అలాగే కడతామన్నారు, కానీ మా వాళ్ళు ఉండి వంద వంద చెట్లే కట్టండి అని చెప్పడంతో ఇక మరి ఒక్కదే దాంట్లో అన్ని చెట్లు అంటే చాలా గ్రేట్ కదా. కట్టి మరి మళ్ళీ మరి అంతా నీళ్ళు కొట్టి ఆటోకి అయితే లోడ్ చేస్తారన్నమాట బులోరకు. ఇక వీళ్ళు చాలా తొందరగా చేసేసారు ఫ్రెండ్స్, మేమే షాక్ అయిపోయాము. పని బాగుంటుంది వీళ్ళది. ఇక హోటల్ అయితే వచ్చి కూర్చున్నాము. ఇగో ఫస్ట్ సేటు ఇది ఒక్కటి ఏముంటుందంటే ఇంగ్లీష్లో పేర్లు లేకపోవడంతోనే నేను చాలా కన్ఫ్యూజ్ అవుతాయి. ఈడ మహారాష్ట్ర ఇక్కడ హిందీలో ఇంగ్లీష్లో పేరు పెడితే మొత్తం హిందీ పేర్లే ఉంటాయి. ఇక సేట్ అయితే మరి ఇప్పుడు ఒక హోటల్కి అయితే దొరకొచ్చిండు, అక్కడ ఉన్న ఏదైనా ఆర్డర్ చేయొచ్చు.
జ్యూసు
ఆ అన్ననే ఇది
మజా కాదు,
లస్సీగానేమో లస్సీ ఉంటుందా?
లస్సు లస్సు
లస్సీ. ఇక ఏదో చూస్తే ఇది ఏదో కర్రీ ఏం కూరలో కూడా తెలియదు మాకు, ఒక తినేదే వాళ్ళు ముందు అన్ని సెట్ చెప్తాడు. ఆ రొట్టె ఒక్కొక్క ఫస్ట్ ఒక్కొక్క రొట్టె అది రోటీ అయితే పెడుతుండు. పెట్టబ్బా నాకు ఒకటి పెట్టు. ఈ ఆర్డర్ అయినా కూడా సంగం సేపు తన్నాడుతాం మేము, అలా ఉంటుంది మా పరిస్థితి, లాంగ్వేజ్తో ప్రాబ్లం కాబట్టి. అదొక కర్రీ, అదొక కర్రీ, అది పప్పు. వీళ్ళు సపరేట్గా ఎట్లా ఉంటుంది అంటే ఫ్రెండ్స్, మహారాష్ట్రలో వీటికి ఒక రేట్ వేస్తే కర్రీస్ కూడా మళ్ళీ సపరేట్ రేటు ఉంటుంది. ఇక ములకకాయలు అయితే వేస్తున్నాడు. ఇది ఏం పేరు, దీని పేరు ఏమో వేస్తాడు తినేది. దీన్ని ఏం
పనీర్.
పనీర్, పన్నీర్ అట ఫ్రెండ్స్ ఇది. అది ములకకాయల కూర కూడా వెయ్యి, ఇంకా పప్పు వేయి, పప్పు వేయి, దాల్ వేయి. మా అందరిలో పెట్టలే కూడా మామే వేసుకు తింటాం. ఉల్లిగడ్డ, నిమ్మకాయలు మొత్తం అయితే చెప్పి చేశారనమాట. ఇక చూస్తే ఇక లోడింగ్ కొన్ని ఉన్నాయి, ఆయనతో లోడ్ అయినాయి వెంటనే మరి ఇదే హైవే కొడితే మనం ఇక సోలాపూర్ వెళ్ళేది ఉంటుంది. ఇక రెండు వందల డెబ్బై ఏడు కిలోమీటర్లు వెళ్ళి మళ్ళీ కాల అలాగా మరి కర్ణాటక, మహారాష్ట్ర, కర్ణాటక, మళ్ళీ తెలంగాణ అలా వెళ్ళేది ఉంటుంది ఫ్రెండ్స్. మీరు ఒకవేళ ఈ లైన్ గుర్తుపెట్టుకోండి ఎప్పుడైనా ఈ రోడ్డు ఫోర్త్ వస్తే, చెప్పాను కదా. ఇంకా మీరు ఫోన్ చేయాలనుకుంటే అందులో ఇంత మొదలు మా అన్న నెంబర్ ఇచ్చాను కదా, అక్కడ అతనికైనా ఫోన్ చేయొచ్చు, లేదా సేటు కన్నా ఫోన్ చేస్తే సేటు ఇందులో మాట్లాడుతూ మామకు ఫోన్ చేస్తే తెలుగు మాట్లాడి మీకు ఏమనేది చెప్తాడు. ఇగో మరి అతనే అతని నెంబర్ అయితే చెప్పాను కదా. మరి వీళ్ళు చాలా కష్టపడి పనిచేసేవారు ఈరోజు పాపం. వీళ్ళకి కూడా కూలి బాగానే పడి ఉంటుంది, నాలుగు వేల చెట్లు కాబట్టి. ఫ్రెండ్స్ ఇక ప్రయాణం అయితే స్టార్ట్ అయింది. సమయం వచ్చేసి ఇక ఒకటవుతుంది, ఒకటి కావస్తుంది అనమాట.
ఏ ఆపండి ఆపండి, ఫోన్ చేశారా?
ఇక ఎవరు ఎనికారా
నేను
ఎనికాడ తిప్పుకురావాలి వచ్చి మహారాష్ట్రలోనే ప్రయాణం ఇంకా ఉంది. ఇప్పటికి ఒక యాభై కిలోమీటర్ జర్నీ కంప్లీట్ అయింది. ఇక సోలాపూర్ దాటితే మనకైతే మహారాష్ట్ర కంప్లీట్ అయినట్లా. ఇక వన్ టోల్ గేట్ దాటినాం, ఇప్పుడు సెకండ్ టోల్ గేట్ కూడా రాబోతుంది. ఇగో సో జర్నీ బాగా వెళ్తుంది. వర్షం అయితే ఇక్కడ ఎక్కడ పడతలేదు. నేను వచ్చేటప్పుడు మాత్రం అక్కడ యాదగిరి కాడ భారీ వర్షం పడ్డది. ఇగో మరి చూద్దాం మరి ముందు ముందు వస్తుందా ఎట్లనా వాన, ఇవి వానాకాలం కదా ఫ్రెండ్స్. ఇగో తుల్జాపూర్ అన్నమాట ఇది. తుల్జాపూర్ దగ్గర ఇగో ఇది మంచిగా ఉంది లొకేషన్. ఇగో ఇది ఒక కుంట అయితే ఉంది. ఇక చిన్నగా ఇదైతే చెరువు అనుకుంటా, ఒక మూడు గుట్టల నడమ ఉంది. ఇక మనకు సోలాపూర్ వచ్చేసి ఇంకా నలభై కిలోమీటర్లు ఉంది. ఇక సోలాపూర్ అయితే చేరుకున్నాము. రెండు వందల డెబ్బై ఏడు కిలోమీటర్లు జర్నీ కంప్లీట్. ఇప్పుడు మళ్ళీ నూట ఇరవై ఐదు కిలోమీటర్లు కాలబురి జర్నీ ఉంది. ఇక ఇక్కడ మరి కొంత అక్కలకోట వరకు ఈ హైవే ఉంటుంది, తర్వాత ఇంకా సింగిల్ రోడే ఉంటుంది అనమాట. ఇక సోలాపూర్ కూడా చాలా మంచి సిటీ, బాగుంది. ఇగో మరి మేము సమయం ఇక సగం పొద్దు కావచ్చు ఊరికి ముట్టేపాటికి. మహారాష్ట్ర చెక్ పోస్ట్ ఇది. ఇక మరి కర్ణాటకలోకి ఎంటర్ అయినాము. ఇక్కడ ముందర మరి కర్ణాటక చెక్ పోస్ట్ అయితే ఉంటుంది. ఇక చెప్పాలంటే ఇక్కడ ఇక్కడ రోడ్ అయితే ఇక లాస్ట్ ఇదే మహారాష్ట్ర, స్టార్టింగ్ కర్ణాటక.
ఆడకే లాస్ట్ టైం.
ఇప్పుడు మహారాష్ట్ర చెక్ పోస్ట్ దాటినాం కాబట్టి మరి కర్ణాటక. తెల్లవారుజామున మూడు గంటలకైతే ఇంకా మరి ఊరు చేరుకున్నాము. ఇక మరి మా తమ్మునికి మా బండి వానికి ఇచ్చేసి ఇక నేను ఇంక ఇంటికి వచ్చేసా. ఇంకా చుట్టుపక్కల పక్కల ఊరు ఇంకొక ఊరు మా ఊర్లో ఇక మూడు ఊర్ల రైతులకి చెట్లు అయితే మరి వాడు బులోరతో ఇంకా రైతులకు దింపనీకి వెళ్ళిండు. ఓకే, అయితే మా మధ్య మధ్యలో చిన్న చిన్నగా ఇంకా పోలీసులు అక్కడక్కడ ఇంకా ఉంటారు, పడుకుంటారు. చిన్న చిన్నగా ఏదో లేకపోవడంతో వాళ్ళ మామూలు అలాగ ఉంటుంది. ఇక మహారాష్ట్రలో ఒకట ఆపినారు, కర్ణాటకలో కూడా ఇంకా ఒక చోట ఇక ఉంటారు. కన్ఫర్మ్ ఏ ఏరియాకి వెళ్ళినా పోలీసులు అనేది ఆపుతుంటారు, ఇంకా వాళ్ళ మామూలు ఉంటుంది. ఇక సో మరి చెట్లు అయితే ఇక మీరు కూడా కావాలనుకున్న వాళ్ళు మహారాష్ట్రలో రైతు సేటు నెంబర్ ఉంది, ఫోన్ చేసి కూడా వెళ్ళొచ్చు. మీకు చెప్పిన అడ్రస్ ప్రకారం వెళ్తే కూడా అక్కడ ఉంటుంది. ఇక మరి చెప్పాలంటే మా మామ నెంబర్ తెలుగులో మాట్లాడితే ఆయన హిందీలో మాట్లాడతారు, ఈయన మాట్లాడితే కూడా మీకు చెట్లు దగ్గర మిమ్మల్ని దొరికేళ్ళు కానీ తీసుకొస్తారు దగ్గర నుంచి చూపించుకొని. మరి మన కార్లో కూడా ఒక వెయ్యి చెట్ల వరకు అయితే తీసుకొస్తాం. బులోరోకి అయితే పెద్దగా ఎక్కువ చెట్లు ఉంటే బొలెరో తీసుకెళ్తామన్నమాట. ఇగో మరి నా కార్ గురించి మీకు ఇంకా చెప్పలేదు, కొద్దిగా ఎన్ఓసి లేట్ అవుతుంది, దానివల్ల మీకు ఏం చెప్పలేకపోతున్నా ఫ్రెండ్స్. ఇది ఒకసారి మరి నన్ను అర్థం చేసుకోండి. కారు వివరాలు కూడా మీకు అయితే త్వరలో చెప్తా. సో మరి మీకు ఏమనిపించిందో కామెంట్ చేయండి. మీకు చెట్లు ఎక్కడెక్కడ ఇక్కడ మన ప్రాంతంలో కూడా ఇంకా మన సైడ్ ఇంకా పులివెందుల సైడ్ కానీ కోడూరు సైడ్ కానీ ఇక్కడ చెట్లు కూడా బాగుంటాయి. ఇక కొద్దిగా కొత్తగా రైల్వే ఇది సారీ ఇది మన మహారాష్ట్ర చెట్లు అయితే పెట్టడం వలన చెట్లు అయితే చాలా తొందరగా సీడ్స్ వస్తూ చాలా పెద్దగా బాగా పెరుగుతూ బాగా వచ్చినాయన్నమాట చెట్లు. మరి పంట వచ్చినప్పుడు ఎలానో చూడాలి. ఆ వ్యక్తి ఫస్ట్ చూపించిన నరసింహ అనే వ్యక్తి ఈ ఏడు పంటకైతే ఇడిసిండు. ఈ ఏడు ముందు అంటే ఇంకా ఒక ఆరు నెలల్లో పంట కాస్తే తెలుస్తుంది. ఇక అప్పుడు ఆ పంట వస్తే ఇంకా జనాలు ఇంకా బాగా ఎగబడవచ్చు ఆ చెట్లకు. తక్కువ రేటు మంచిగా ఉంటాయి చెట్లు కూడా బాగా. మరి చూడండి మీకు అనుకున్న వాళ్ళు. ఓకేనా ఫ్రెండ్స్, మరి నెక్స్ట్ ఒక వీడియోతో మీ ముందరకు వస్తా. మీ village star Ramesh. Thank you all subscribers.